బాగి నొప్పులతో అల్లాడిపోతూ ఉండగా అమర్ టాబ్లెట్ వేసి బాగి తల నిమురుతూ వీపు నిమురుతూ పక్కనే కూర్చొని ధైర్యం చెప్తూ ఓదారుస్తూ, టాబ్లెట్ వేసుకున్నావు కదా బాగి, ఇక కంట్రోల్కి వస్తుందిలే, కంగారు పడకు, కాస్త కూలవ్వు అని ఓదారుస్తూ ఉంటాడు అమర్. దాంతో సరేనండి అని కూల్ అవ్వడానికి, నొప్పి తగ్గించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది బాగి. కాసేపు అయ్యాక తగ్గిందండి, ఇప్పుడు కాస్త రిలీఫ్గా ఉంది అని అంటూ ఉంటుంది బాగి. మనం ఇంటికి వెళ్ళిపోదామండి అని బాగి అంటుండగా అమర్ షాక్ అయి, ఏంటి ఈ టైంలోనా? మీ నాన్న గ్రాండ్గా ఏర్పాట్లు చేశాడు, పాపం అన్నీ ఘనంగా చేయాలని ఆశపడుతున్నాడు, రేపు సీమంతం అయ్యాక బయలుదేరదాం అని అమర్ అంటూ ఉండగా మీరు టెన్షన్ పడుతున్నారు కదండి అంటూ ఉంటుంది బాగి. పర్లేదు ఏం కాదు, రేపు సీమంతం అవగానే బయలుదేరదాం అని అమర్ ధైర్యం చెప్పగానే అలాగే అంటుంది బాగి. పిల్లలతో అమర్ మీరిక్కడే బాగి దగ్గరే ఉండండి అని అంటూ రాథోడ్ని తీసుకుని వెళ్ళిపోతాడు. రాథోడ్ జాగ్రత్త మిస్సమ్మ అంటూ జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతాడు. మరోవైపు మనోహరి చెంబ ఇద్దరు ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. మంగళ బాంబ్ ఊరి అవతల పారేయడానికి కంగారుగా బాంబ్ పట్టుకొని బయటికి స్పీడ్గా నడుస్తూ ఉంటుంది. ఇక మంగళ చెంబ మాట్లాడుకుంటూ ఉంటారు. మనోహరి ఇలా అంటూ ఉంటుంది, అసలు ఇది ఎలా సాధ్యం? అరుంధతి ఊరి వారందరినీ ఎలా పిలుస్తుంది? అది ఎప్పుడో చచ్చిపోయింది కదా, ఆత్మకి మరొక మనిషిని ముట్టుకునే ఛాన్స్ ఉండదు కదా, అది బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి మరీ బాగి సీమంతానికి పిలవడం ఏంటి అని అంటూ ఉంటుంది మనోహరి. అప్పుడు చెంబా కూడా నాకు అదే అర్థం కావట్లేదు, ఎన్నో ఆత్మలని చూశాను నేను, కానీ ఇంత విచిత్ర ఆత్మని నేను చూడలేదు. ఈ ఆత్మకి ఏదో దైవశక్తి తోడుగా ఉంది, ఆ దైవశక్తి తోడుతోనే అరుంధతి ఆత్మ ఈ పనులన్నీ చెంబ మనోహరికి చెప్తూ ఉండగా మనోహరి ఏదో ఆలోచించినట్టు కడుపులో ఉన్న బిడ్డకి దైవశక్తులున్నాయి, అరుంధతికి దైవశక్తులున్నాయి, ఈ దైవశక్తులని ఎదుర్కొని మన మానవ శక్తి పని చేయగలుగుతుందా, మనం సక్సెస్ అవుతామా అని అంటూ ఉండగా మానవ శక్తి దైవశక్తి కన్నా ప్రయత్నం గొప్పది, ప్రయత్నిస్తే ఏదైనా జరుగుతుంది, రాక్షసులు ఎంతమంది దైవశక్తులపై గెలవలేదు అని అంటూ ఉండగా నేను రాక్షసుని కాదు అని అంటుంటుంది మనోహరి. అవునవును నువ్వు బ్రహ్మరాక్షసివి అని చెంబ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు బాంబ్ నిజంగానే పేల్చాలి అనుకుంటున్నావా అని చెంబ అడగగానే ఖచ్చితంగా అని మనోహరి అంటూ ఉంటుంది. అప్పుడే మంగళ బాంబ్ పట్టుకొని అటువైపుగా వెళ్తుండడం చూసిన చెంబ, అదిగో నీ బాంబుని ఆ మంగళ ఎక్కడికో తీసుకెళ్తుంది అని అనగానే మంగళ అని పిలుస్తుంది మనోహరి. దాంతో అబ్బా ఈ మనోహరి కంటపడ్డానా, ఇందులో నగలు డబ్బులు ఉన్నాయనుకొని మెడకు చుట్టుకున్నాను, ఇప్పుడు నా మెడకే చిక్కింది ఇది అని అనుకుంటూ మనోహరి దగ్గరికి వస్తుంది. ఏం చేస్తున్నావు, ఇది ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అంటూ ఉండగా, ఎవరైనా ఇంట్లో బాంబు పెడతారా అని అడుగుతూ ఉంటుంది మంగళ. సేఫ్ ప్లేస్లోనే దాచాను అని అంటూ ఉంటుంది మనోహరి. సేఫ్ ప్లేస్ కాదు పాడు కాదు, ఆ పిల్లలు దీన్ని తీసి ఆడుతున్నారు, ఇంకాస్త లేట్ అయితే వాళ్ళు ఇది ఓపెన్ చేసేవాళ్ళు, అప్పుడు బాంబు పేలేది, అప్పుడు ఇల్లంతా బ్లాస్ట్ అయ్యేది అని మంగళ అంటూ ఉంటుంది. అవునా, వాళ్ళు పిల్లలు కాదు రాక్షసులు అని తిడుతూ ఉంటుంది మనోహరి. పిల్లలు చూసే విధంగా ఎందుకు పెట్టావని చెంబా తిడుతూ ఉండగా, నేను చాటుగా పెట్టినా కూడా వాళ్ళు చూసేశారు అని మనోహరి అంటూ ఉంటుంది. అంతేకాదు బాంబ్ స్క్వాడ్ వచ్చారు, ఇంట్లో ఉంటే ప్రమాదం అని బయట విసిరేయడానికి తీసుకెళ్తున్నా అని మంగళ చెప్పగానే మనోహరి షాక్ అవుతుంది. బాంబ్ స్క్వాడ్ వచ్చారా అని అనుకుని, నాకివ్వు నేను చూసుకుంటా, నేను పారేస్తాను అని అనగానే అలాగే అంటూ మనోహరికి బాంబు ఇచ్చి మంగళ వెళ్ళిపోతుంది. దీన్ని నిజంగా పాడేస్తావా అని అంటూ ఉంటుంది చెంబ. లేదు నేను అలా ఎందుకు చేస్తాను అని అంటూ ఉండగా బాంబ్ స్క్వాడ్కి తెలిసిపోతుందేమో కదా అని అంటూ ఉంటుంది చెంబ. అప్పుడు మనోహరి రాత్రికల్లా అంతా ఇల్లంతా చెక్ చేసి ఇక్కడ ఏ బాంబు లేదని చెప్పి ఆ బాంబ్ స్క్వాడ్ వెళ్ళగానే రేపు మార్నింగ్ ఈ బాంబుని బాగి కుర్చీ కింద పెడతాను, అప్పుడు ఏదో ఒకటి అమర్కి చెప్పి బయటికి తీసుకొస్తాను, నువ్వు నేను అమర్ బయట ఉండగా పేల్చేస్తాను, అప్పుడు మిగతా వాళ్ళంతా పీస్ పీస్ అయిపోతారు అని అనగానే వామ్మో ఇది నమ్ముకున్న వాళ్ళనే చంపేసే రకం, దీంతో జాగ్రత్తగా ఉండాలి అని చెంబ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు బాంబ్ స్క్వాడ్ ఇల్లంతా చెక్ చేస్తూ ఉండగా బాగి చూసి ఇదేంటి వీళ్ళెవరు అని అనుకుని, ఎవరు మీరు, ఏం చేస్తున్నారు, ఎందుకు ఇల్లంతా వెతుకుతున్నారు, ఏవండి నానా అని పిలుస్తూ ఉంటుంది బాగి. దాంతో రాథోడ్ అమర్ దగ్గరికి వస్తారు. ఇక అమర్ బాగీని ఏమార్చడానికి ట్రై చేస్తూ ఉంటారు. అది బాగి వీళ్ళు డెకరేషన్ వాళ్ళు అని చెప్తూ ఉంటాడు అమర్. డెకరేషన్ వాళ్ళ, మరి ఇంట్లో ఏం వెతుకుతున్నారు అని బాగి అడుగుతుండగా అది కొలతలు తీస్తున్నారు, ఫ్లవర్ డెకరేషన్, ఇంత ఇల్లంతా లైటింగ్ ఉండాలి కదా అని అంటూ ఉండగా అంత గ్రాండ్గా ఎందుకండి అని బాగి అంటూ ఉంటుంది. అలా కాదు, మీ నాన్న చాలా గ్రాండ్గా చేయాలి అనుకున్నారు కదా అందుకే అని అంటూ ఉంటాడు అమర్. అది కాదండి, వాళ్ళ చేతుల్లో ఉన్నదేంటి, ఏదో బాంబుని డివైస్ కనిపెట్టేదిలాగా ఉంది కదా అనగానే అమర్ తల బాదుకుంటూ కాదు కాదు లైటింగ్ చెక్ చేసేది, లైటింగ్ అంతా పెట్టడానికి వాళ్ళు అవి తీసుకొచ్చారు అని చెప్తూ ఉంటాడు అమర్. అయినా నువ్వు రెస్ట్ తీసుకో పదా అంటూ బాగీని పక్కకి పంపించేస్తాడు అమర్. ఏంటి సార్ ఎవరి కంట పడకుండా చేయమన్నానో వాళ్ళ కంట పడేశారు అని రాథోడ్ బాంబు స్క్వాడ్ని అంటూ ఉండగా మేము జాగ్రత్తగానే చెక్ చేస్తున్నాం సార్, మేడమే సడన్గా వచ్చేశారు అని అంటూ ఉండగా ఏమైంది, ఏదైనా డిటెక్టివ్ అయిందా అని అమర్ అడుగుతుండగా, లేదు సార్, ఇంట్లో బయట 500 మీటర్స్ వరకు చెక్ చేసాం, ఎక్కడ ఏమీ కనిపించలేదు అనగానే, ఎలా మిస్ అయింది, ఇంటి వరకు వచ్చింది, ఇప్పుడు ఎలా మిస్ అయింది అని రాథోడ్ అడుగుతుండగా, ఎవరో ఇంటి దాకా తీసుకొచ్చి మళ్ళీ బయటికి తీసుకెళ్లారు, మన మూమెంట్స్ని దగ్గరుండి గమనిస్తున్నారు అని అమర్ అంటూ ఉంటాడు. మీరు ఇక్కడే ఫంక్షన్ వరకు ఉండి ఆ తర్వాత వెళ్ళండి సార్ అని అమర్ అనగానే, అలాగే సార్ అంటారు బాంబ్ స్క్వాడ్. వీళ్ళకి ఏర్పాట్లు చేయి అనగానే, పక్కింట్లో ఒక రూమ్ మాట్లాడి పెట్టాను సార్, వాళ్ళు బెడ్రూమ్ ఇస్తానన్నారు, పదండి సార్ అక్కడికి వెళ్దాం అని అంటూ రాథోడ్ వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతాడు. అమర్ ఆలోచిస్తూ ఉంటాడు, రణ్వీర్ ఆ బాంబుని కొని ఇక్కడి దాకా తీసుకొచ్చాడు మనోహరి కారులో పెట్టి. ఇక్కడి నుంచి బాంబునితో ఎవరో ట్రావెల్ చేస్తున్నారు, ఎవరది కనుక్కోవాలి అని అమర్ అనుకుంటూ ఉంటాడు. ఇక ఊరు వారందరినీ ఆరు చక్కటి పిలుపులతో పండ్లు ఇంకా జాకెట్ ముక్కలు పెట్టి పిలుస్తుంది. ఇక గుప్తా గారి దగ్గరికి వచ్చి, చాలా సంతోషం గుప్తా గారు, నాకు చాలా ఆనందంగా ఉంది, నేను ఇలా చేయగలుగుతానని లైఫ్లో అనుకోలేదు, నేను చనిపోయినాక కూడా నాకు ఇంతటి భాగ్యం కలిగించిన మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, నేను చనిపోయినా కూడా ఈ పనిని చేయగలిగాను, ఇది నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అంటూ ఉండగా, లేదు ఈ జన్మలో చేసుకున్న పుణ్యమే, నువ్వు ఈ పని చేయడానికి నీకు వరం లభించింది, ముందు కానీ వెనక కానీ ఈ పని ఇంకా ఎవరు చేయలేరు, చేయబోరు కూడా అని గుప్తా గారు అంటుంటారు. ఇదిగోండి గుప్తా గారు అంటూ కళ్ళకద్దుకొని ఆ ఉంగరాన్ని ఇచ్చేస్తుండగా, అప్పుడే ఇచ్చేస్తున్నావంటి, రేపు నీ చెల్లికి బొట్టు పెట్టి కాజులు వేసి గంధం రాసి తొలిగా ఆశీర్వదించి తొలి తాంబూలం అందుకోవా అని అడుగుతుండగా, అంతటి అదృష్టం నాకెక్కడిది గుప్తా గారు అని అంటూ ఉంటుంది ఆరు. అప్పుడు ఆ వరం నీకు అందించడానికే కదా నేను ఇక్కడికి వచ్చాను అని గుప్తా గారు అనగానే, అది సాధ్యమా అని అంటూ ఉంటుంది ఆరు ఆశగా. నీ చేతిలో ఉన్న అంగుళికంతో అది సాధ్యమే అంటూ ఉంటాడు గుప్తా. కానీ నన్ను ఊర్లో వాళ్ళు గుర్తుపట్టలేదు, కానీ ఇంట్లో వాళ్ళు గుర్తుపడతారు కదా అని ఆరు అనగానే, నీ తెలివితేటలు ఏమయ్యాయి, అది కూడా నేను చెప్పాలా అని అంటూ ఉండగా, అయినా పుట్టిన బిడ్డ చచ్చిపోతుంది, నా భర్త పిల్లలు చెల్లి ఎంతో ఆశ పెట్టుకున్నారు అని అంటూ ఉండగా గుప్తా గారు అది విధిరాత అని అంటూనే ఆరు వైపు అనుమానంగా చూస్తూ, నీ చేతిలో ఉన్న అంగుళికంతో ఏదైనా చేశావనుకో నేను ప్రమాదంలో పడిపోతాను బాలిక, అది ఇలా ఇవ్వు అని అంటాడు గుప్తా. దాంతో చేతికి టక్కున పెట్టుకొని, లేదు గుప్తా గారు, నాపై ఆ మాత్రం నమ్మకం లేదా మీకు అని నవ్వుతూ అడుగుతుంటుంది ఆరు. నీ పైన ఎంత నమ్మకం ఉందో అంతే అపనమ్మకం కూడా ఉంది, నువ్వు చేసినా చేస్తావు అని అంటూ ఉండగా, నేను ఈ వరాన్ని 100% యూజ్ చేసుకుంటాను అంటూ వెళ్ళిపోతుంది. ఆ మాటల్లో తేడాని అర్థం చేసుకోలేకపోతాడు గుప్తా. రాత్రిపూట డెకరేషన్ సామాన్ అంతా వస్తూ ఉంటుంది. అది చూసి మనోహరి చంబ సంతోషపడుతూ ఉంటారు. ఇక బాగి అక్కడే కూర్చుని పిల్లలకి భోజనం తినిపిస్తూ ఉంటుంది. మనోహరి పని ఆరు ఎలా పడుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.